ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుకు మరో గౌరవం లభించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రఘురామకృష్ణరాజుకు కేబినెట్ హోదా కల్పించింది. ఈ మేరకు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ అయ్యాయి. పొలిటికల్ సెక్రటరీ సురేష్ కుమార్ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ఉండి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన రఘురామరాజును ఇటీవలే డిప్యూటీ స్పీకర్గా ఎన్నుకున్న సంగతి తెలిసిందే. తాజాగా ఆయనకు కేబినెట్ హోదా కూడా కల్పించారు. డిప్యూటీ స్పీకర్ పదవిలో కొనసాగినంత కాలం రఘురామకు కేబినెట్ హోదా వర్తించనుంది. కేబినెట్ హోదాను అనుగుణంగా రఘురామకృష్ణరాజుకు ప్రోటోకాల్ సెక్రటరీ కల్పించనున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక డిప్యూటీ స్పీకర్కు కేబినెట్ హోదా కల్పించడం ఇదే తొలిసారని తెలిసింది. రఘురామకృష్ణరాజు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరపున నరసాపురం లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఆ తరువాత ఆ పార్టీతో ys jagan విధానాలతోనూ విభేదించారు. దీంతో పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు. అయితే వైసీపీ విధానాలపై పోటీ చేస్తూ వచ్చిన రఘురామకృష్ణంరాజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో tdpలో చేరారు. నరసాపురం ఎంపీగా మరోసారి పోటీ చేయాలని భావించినప్పటికీ కూటమి పొత్తులలో ఆ సీటు కాస్త బీజేపీకి వెళ్లిపోయింది.